హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్తగా ఇల్లు నిర్మించుకుంటున్నప్పుడు ఇంటి యొక్క ప్లానింగు బాగా కుదిరితేనే ఇల్లు అనేది బాగా వస్తుందండి. ఇల్లు యొక్క ప్లానింగు బాగా రావాలంటే వాస్తు గురించి అవగాహన ఉండాలండి. అంటే వాస్తుల బేసిక్స్ తెలిసినట్లయితేనే మనం ప్లానింగ్ అనేది ఏ దిక్కులో ఏ రూమ్ రావాలి, ఎటువైపు డోర్లు రావాలి అనే అంశం గురించి అవగాహన ఉంటుందండి. ఈ వీడియోలో వాస్తుల బేసిక్స్ గురించి తెలుసుకుందామండి. బేసిక్స్ అంటే దిక్కులు, మూలలండి. ఎన్ని దిక్కులు ఉంటాయి, అలాగే ఎన్ని మూలలు, ఏ వైపు ఏ దిక్కు ఉంటుంది అనే అంశం గురించి ఈ వీడియో తెలుసుకుందామండి. వాస్తు గురించి అవగాహన ఉన్నవాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయండి. వాస్తు గురించి బేసిక్స్ తెలుసుకున్న వాళ్ళకి మాత్రమే, తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే అండి ఈ వీడియో. అలాగే ఈ వీడియో చూస్తున్న మిత్రులు మన వీడియో లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తర్వాత చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. స్కెచ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇటు మొత్తం మనకి 9 బాక్సులు కనిపిస్తున్నాయండి. అంటే ప్రతి దిక్కును కూడా 3 భాగాలు చేసుకోవాలి. పై భాగము ఉత్తరం అండి, ఇది అంటే నార్త్. ఉత్తరంకి ఆపోజిట్లో కరెక్ట్గా ఎదురుగా దక్షిణం ఉంటుందండి. దక్షిణం దిక్కు అంటే సౌత్. కుడివైపున తూర్పు దిక్కు అంటే ఈస్ట్ అండి. తూర్పుకి ఆపోజిట్ ఎగ్జాక్ట్గా ఎదురుంగులో తూర్పుకి పడమర దిక్కు ఉంటుందండి, అంటే వెస్ట్. మీరు చూడండి, పై పక్కన ఉత్తరం, ఉత్తరంకి ఎదురుగా దక్షిణం అండి. అలాగే రైట్ సైడు తూర్పు, తూర్పుకి ఆపోజిట్లో పడమర వెస్ట్. మీరు వరల్డ్ మ్యాప్ కానీ భారతదేశం యొక్క మ్యాప్ కానీ చూసినట్లయితే పై వైపున ఉత్తరం ఉంటుందండి ఎప్పుడైనా సరే, కింద వైపు సౌత్ అండి. అలాగే రైట్ కుడివైపున తూర్పు, ఎడమ వైపున పడమర దిక్కు ఉంటుంది. ఈ విధంగా 4 దిక్కులు ఉంటాయండి. మీకు ఉత్తరం తూర్పు కలిసే మూలని ఈశాన్యం అంటామండి, అంటే నార్త్ ఈస్ట్. తూర్పు దక్షిణం కలిసే మూలని ఆగ్నేయం అంటాం, అంటే సౌత్ ఈస్ట్. అంటే సౌత్ ఈస్ట్ కలిసే దిక్కు కాబట్టి సౌత్ ఈస్ట్ అంటాం, ఆగ్నేయం. అలాగే దక్షిణం పడమర కలిసే మూలని నైరుతి దిక్కు అంటామండి, ఇది సౌత్ వెస్ట్. అలాగే పడమర ఉత్తరం కలిసే మూలని వాయువ్యం అంటాం.
North west. ఈ విధంగా ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర 4 ప్రధాన దిక్కులండి. అలాగే 4 మూలలు ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. అంటే మొత్తం 8 దిక్కులండి. అష్టదిక్కులు అంటాం కదండి, ఇవే అష్టదిక్కులు అంటే. ఇంకా మధ్యలో వచ్చేసరికి బ్రహ్మస్థానం అని ఉంటుందండి. అంటే ఆకాశతత్వం అన్నమాట, ఇక్కడ బ్రహ్మస్థానం అంటాము. ఇలా ఈ విధంగా మనకి దిక్కులు అనేది ఉంటాయండి. ఈ దిక్కులను బట్టి మన ఇల్లు అనేది ఏ దిక్కులో ఉంటుందో చూసుకొని, ఎటువైపున రోడ్డు ఉంది చూసుకొని, ఏ దిక్కులో ఈశాన్యంలో ఏముండాలి, అలాగే ఆగ్నేయంలో ఏముండాలి, నైరుతిలో ఏముండాలి, వాయువ్యంలో ఏముండాలి, రూమ్లు ఏ విధంగా రావాలి, అలాగే డోర్స్ కూడా ఏ విధంగా రావాలి, కిటికీలు ఏ విధంగా రావాలి అనేది ప్లాన్ చేసుకొని దిక్కులకు అనుగుణంగా పెట్టుకున్నట్లయితే ఆ ఇంటికి వాస్తు అనేది బాగుండి ఆ ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారండి. ఈ విధంగా దిక్కులు మూలలు అనేవి ఉంటాయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే. Thanks for watching. ధన్యవాదములండి.